అయ్యా నాకు 1000 రూపాయల పెన్షన్ వస్తుంది అంటే నీ సర్టిఫికెట్ తీసుకురామా అంటే సర్టిఫికెట్ తీసుకొస్తే 100% పెన్షన్ ఇవ్వాల్సినటువంటి ఆమెకి 79% పెన్షన్ ఇచ్చి 1% తగ్గించి 500 రూపాయలు పేదవాడికి ఇవ్వడానికి, దివ్యాంగులకి ఇవ్వడానికి కక్కుర్తి పడ్డటువంటి చంద్రబాబు నాయుడిని తరిమి కొట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసి ఈరోజు పరిపాలన అంటే ఏ విధంగా ఉండాలి, పేదవాడిని ఏ విధంగా ఆదుకోవాలి, పేదవాడి పట్ల ఏ విధంగా నిలవాలా, పేదవాడికి ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలనేటువంటి రుజువు చేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. పెన్షన్ పెట్టడానికి ఇప్పటి వరకు 62,500 కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్ రూపంలో ఇచ్చినటువంటి సందర్భం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు హయాంలో మొత్తం కలిపి 20,000 కోట్ల రూపాయలు ఇస్తే ఈ 3 సంవత్సరాల కాలంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 62,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఆ రోజు 4,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడితే ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 21,200 కోట్ల రూపాయలు ఈరోజు సంవత్సరానికి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. నిజంగా చాలా సంతోషం. జనవరి 1వ తేదీ పెంచినటువంటి పెన్షన్ ఇవ్వడం, కొత్త మందికి పెన్షన్ ఇవ్వడం, దాంతోపాటు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అర్హత కలిగి ఉంటే, కుటుంబానికి సభ్యునికి సంబంధించినటువంటి పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా కుటుంబాలకి పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం వెసులుబాటు కలుగుతుంది అని చెప్పి ఏంటంటే పాపం 6 నెలల నుంచి సంవత్సరంగా ఎదురు చూస్తున్నటువంటి కుటుంబాలు కొన్ని ఉన్నాయి. కొంతమంది పాపం 2 సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూశారు సాంకేతిక కారణాల వల్ల. గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఎవరైతే మాకు పెన్షన్ రాలేదన్నారో వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్నాం, విచారించాం. ఎక్కడన్నా ఒకటి అర ఆగిపోయినా వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తాం. చెప్పినటువంటి ప్రతి హామీని ఈరోజు పెన్షన్ ఇవ్వడమే కాకుండా రేపు రాబోయేటువంటి రోజుల్లో గ్రామాలకు సంబంధించి చెప్పినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే మీ గ్రామాలకు వచ్చినప్పుడు చెప్పానో ప్రతి పని చేసి చూపించేటువంటి బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, అన్ని రకాల ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి. ఇటువంటి ప్రభుత్వం, ఇటువంటి ముఖ్యమంత్రి బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవడు కనిపించలేదు, ఎవడిని మనం చూడలేదు. పథకం వచ్చేది కాదే. ఈరోజు పాపం వితంతువులు భర్త చనిపోతే గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో వెళ్తే ఇదిగో ఇన్ని పెన్షన్లు పెండింగ్ ఉన్నాయంటే వాటికి సంబంధించి ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదనేటువంటి ఆలోచన చేసి ఆ పెన్షన్కి సంబంధించి దాదాపుగా ఈరోజు కొత్త పెన్షన్లు ఈ ఒక్క నియోజకవర్గానికి సంబంధించి 1423 మందికి కొత్తగా ఈరోజు పెన్షన్లు మంజూరు చేసి 2750 రూపాయల లెక్కన మీ చేతుల్లో పెట్టేటువంటి కార్యక్రమానికి జనవరి 1వ తేదీ నాడు శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక్కసారి ఆలోచన చేస్తే ఒక్క నెల్లూరు జిల్లాకు సంబంధించి పీడీ గారు చెప్పినట్టుగా 3,02,000 పెన్షన్లు ఉంటే ఈరోజు కొత్తగా 11,618 పెన్షన్లు వస్తే ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గానికే 1,423 పెన్షన్లు ఈరోజు కొత్తగా 2,750 రూపాయల లెక్కన మంజూరై మీ చేతికి అందించబోతున్నాము అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. పాపం చాలా మందికి నోటీసులు వచ్చాయి, నా దగ్గరికి పరుగుతూ వచ్చారు, మా అందరికీ నోటీసులు వచ్చాయి. ఎవడు చెప్పాడో తెలియదు కానీ మా పెన్షన్లన్నీ పోయాయి అంట అని చెప్పాడు. వెంటనే అధికారులతో మాట్లాడితే 1,249 మందికి ఈరోజు దానికి సంబంధించి నోటీసులు ఇచ్చారు. ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మీరు కోరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి అని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఈరోజు కొత్త సంవత్సరంలో ఒక మంచి కార్యక్రమానికి నా జీవితంలో సాధారణంగా నాకు తెలిసిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎప్పుడు 1వ తేదీ ఇక్కడ ఉండేటువంటి వాడిని కాదు, బయట వెళ్ళిపోయేవాడిని. కానీ ఈరోజు 1వ తేదీ ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం, జీవితంలో 1వ తేదీ కొత్తగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం, 2,500 ఇస్తున్నటువంటి వాళ్ళకి పెంచి 2,750 ఇవ్వడం అనేటువంటిది మహత్తరమైనటువంటి కార్యక్రమంగా భావించి ఈరోజు మీ అందరి మధ్య ఈ సంతోషాన్ని పంచుకుని అందరం కలిసి ఈరోజు కొత్తగా పెన్షన్లు మంజూరైనటువంటి నేపథ్యంలో మీ అందరికీ ఆ పెన్షన్లు అందించి మీ సంతోషంలో నేను భాగస్వామ్యం కావాలి మీ ఇంటి బిడ్డగా అన్నటువంటి ఆలోచన చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. విచ్చేసినటువంటి మీ అందరికీ, లబ్ధిదారులైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ భగవంతుడు మీకు మీ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారి లాగా అండగా నిలిచి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ప్రసాదించి ముందుకు నడిపించాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. పెన్షన్ పెట్టడానికి ఇప్పటి వరకు 62,500 కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్ రూపంలో ఇచ్చినటువంటి సందర్భం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు హయాంలో మొత్తం కలిపి 20,000 కోట్ల రూపాయలు ఇస్తే ఈ 3 సంవత్సరాల కాలంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 62,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఆ రోజు 4,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడితే ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 21,200 కోట్ల రూపాయలు ఈరోజు సంవత్సరానికి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. నిజంగా చాలా సంతోషం. జనవరి 1వ తేదీ పెంచినటువంటి పెన్షన్ ఇవ్వడం, కొత్త మందికి పెన్షన్ ఇవ్వడం, దాంతోపాటు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అర్హత కలిగి ఉంటే కుటుంబానికి సభ్యునికి సంబంధించినటువంటి పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా కుటుంబాలకి పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం వెసులుబాటు కలుగుతుంది అని చెప్పి కావాలంటే గతంలో ఆ ఊరిలో పెన్షన్ తీసుకునేటువంటి వ్యక్తి ఒకరు చనిపోతే తప్ప కొత్త వ్యక్తికి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు కాదు. కొత్త పెన్షన్ రావాలి అంటే సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఉదాహరణగా తీసుకుంటే ఈరోజు మనం దాదాపుగా కొత్త పెన్షన్లు 1,423 కొత్త పెన్షన్లు వచ్చాయి.
1423 కొత్త పెన్షన్లు ఇవ్వాలి అంటే పాత పెన్షన్లు 1423 తొలగించాలి. తొలగితే తప్ప కొత్త పెన్షన్లు వచ్చేది కాదు. 1423 కొత్త పెన్షన్లు మనం ఈరోజు ఇస్తే కేవలం చనిపోయినటువంటి వ్యక్తుల సంఖ్య 11 మాత్రమే అనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 11 మంది చనిపోతే 1423 మందికి ఈరోజు కొత్త పెన్షన్లు ఇచ్చాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1423 మందికి పెన్షన్ రావాలి అంటే 1423 మంది చనిపోతేనే వచ్చాయి. 11 మంది చనిపోతే 11 మంది కొత్త వాళ్ళకి ఇచ్చారు. ఆ 11 మందికి ఇవ్వాలనేటువంటి దాంట్లో జన్మభూమి కమిటీ సభ్యులు ఏరుకొని ఏరుకొని వాళ్ళకి అనుకూలమైనటువంటి వాళ్ళకి ఇచ్చారు తప్ప అర్హత కలిగినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి, చేనేత కార్మికులకి, చర్మకారులకి, కల్లుగీత కార్మికులకి, డప్పు కళాకారులకి, ఒంటరి మహిళలకి, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకి, కిడ్నీ వ్యాధి బాధితులకి 2750 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు పెన్షన్ అందిస్తున్నటువంటి మహనీయుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు మీ అందరికీ రేపటి నుంచి 1వ తేదీ నుంచి ఇంట్లో కూర్చుంటే పెన్షన్ వస్తుంది. కానీ పెన్షన్ ఇప్పించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఖర్చు